నమస్తే, welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. అవి వచ్చేసి మనకు ఒకటి యూపీఎల్ కంపెనీలో ఉలాలా అండి. దీంతో పాటు మరొకటి వచ్చేసి బేర్ కంపెనీలో కాన్ఫిడార్, దీంతో పాటు మరొకటి వచ్చేసి బేర్ కంపెనీలోనే ఇది సూపర్ కాన్ఫిడార్ అండి. ఇది కాన్ఫిడార్ మరియు సూపర్ కాన్ఫిడార్. దీంతో పాటు మరొకటి వచ్చేసి ధనుక కంపెనీలో ఒమైట్ అండి. ఈ ఒమైట్తో పాటు మనకు బేర్ కంపెనీలో లెసెంటా అండి. దీంతో పాటు మరొక రెండు వచ్చేసి నిచినో కంపెనీలో అకియో, అకియోతో పాటు మనకు పార్జత కంపెనీలో వచ్చేసి సుప్రానీల్ అండి. మీరు చూసేటటువంటి ఈ మందులన్నింటిలో ఏ మందు మనం ఏ మందు కాంబినేషన్లో కలిపి వాడడం వల్ల మన యొక్క మిరపంలో ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఇక్కడ ఉన్నటువంటి ఈ మందులలో ఏ మందు మనం కాంబినేషన్ కలిపి వాడడం వల్ల మన యొక్క మిరపంలో ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి లైక్ చేసే ప్రయత్నం చేయండి. మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా వచ్చేసి మేజర్గా మనకు ఈ మిరప పంటలో ప్రధానమైన సమస్య చాలా మంది రైతులకు తెలుసు, చాలా మంది యూట్యూబర్లు కూడా చెప్తున్నారు. మనకు వచ్చేసి తెల్లదోమ, తామర పురుగు, ఎర్రనల్లి వల్ల మనకు ఈ మేజర్గా సమస్య అనేది రావడం జరుగుతుంది. పై ముడతతో పాటు ఈ ఎర్రనల్లి సమస్య ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ ఖర్చులో మనం ఈ మందులను వాడుకోవాలండి. ఎందుకంటే మనకు ఇప్పుడు మార్కెట్లో మనకు సరైన గిట్టుబాటు ధర లేదు కాబట్టి రైతులు ఇప్పటికే పెట్టుబడి బాగా పెరిగిపోయిందండి. కాబట్టి ఇప్పటికైనా కొంచెం నా తోటి యూట్యూబర్లు కానీ ఎవరైనా కానీ బయో మందులు కానీ ఆర్గానిక్ మందులు కానీ దయచేసి వాడకండి. మీరు కంపెనీ మందులు మనకు తక్కువ రేట్లో ఉన్న మందులు వాడే ప్రయత్నం చేయండి. మీకు కొంచెం రిజల్ట్ అనేది బాగా వచ్చే అవకాశం ఉంటుంది. మీరైతే ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి మందులలో ఏ మందు మనం కాంబినేషన్ కలిపి వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా వచ్చేసి మనకు ఎర్రనల్లి సమస్య ఎక్కువ ఉన్నట్లయితే మీకు నిష్నో కంపెనీలో అకియో అండి. దీనిలో మనకు ఏ టెక్నికల్ ఉంటుంది అనే దాని గురించి తెలుసుకుందాం. దీనిలో మనకు ఫెన్ ఫైరాక్సమెట్ అనే టెక్నికల్ ఉంటుంది. అది మనకు ఐదు శాతం ఉంటుందండి. దీంతో పాటు దీని కాంబినేషన్ ఏ మందు కలుపుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకు మిరప పంటలో వచ్చేటటువంటి ఎర్రనల్లి కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటు పసుపు కలర్లో ఉన్నటువంటి నల్లిని కూడా కంట్రోల్ చేసుకోవడానికి ఈ టెక్నికల్ బాగా పనిచేస్తుందండి. మనకి ఇది నిష్నో కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఏ కంపెనీ అయినా పర్లేదు, టెక్నికల్ చూసుకుంటే సరిపోతుందండి. ఇంకొకటి మనకు జీవాగ్ర కంపెనీలో మిటిగేట్ అనే టెక్నికల్తో అందుబాటులో ఉంటుంది. అదైనా పర్లేదు, ఇదైనా పర్లేదు. కాకపోతే మనకు ఎర్రనల్లి సమస్య ఎక్కువ ఉంది కాబట్టి ఇంతకుముందు మనకు ఎండూరర్ కానీ, సీజ్మెట్ కానీ, లేకపోతే మనకు ఒమైట్ కానీ, ఒబెరాను, అనాబి ఇలాంటి మందులు వాడాం. కాకపోతే మనకు కొంచెం కాస్ట్ అవి ఎక్కువ ఉంటాయి. ఇది మన కాస్ట్ అనేది కొంచెం తక్కువ ఉంటుందండి. ఏడు వందలు ఆరు వందల యాభై మధ్యలో మనకు పది వందల డోస్ అనేది దొరకడం జరుగుతుంది కాబట్టి ఇది మనకు తక్కువ కాస్ట్లో బాగా పనిచేస్తుంది. దీని కాంబినేషన్లో వచ్చేసి మనకు సుప్రానిల్ అనేది పారిజాత కంపెనీలో ఉంటుంది. దీనిలో మనకు రెండు టెక్నికల్ ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకు పిప్రోనిల్ అనేది నాలుగు శాతం ఉంటుంది, అస్టిమాప్రైడ్ అనేది కూడా నాలుగు శాతం ఉంటుందండి. ఈ రెండు కూడా మనకు పచ్చదోమ, తెల్లదోమ, తామర పురుగును నివారిస్తుంది కాబట్టి పై ముడత మనకు మేజర్గా ఈ మూడింటి వల్లే వస్తుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. దీని కాంబినేషన్లో కలిపి వాడితే రిజల్ట్ బాగుంటుందండి. ఒకటి వచ్చేసి నిస్నో కంపెనీలో అకియో, ఇంకోటి మనకు పారిజాత కంపెనీలో సుప్రానిల్. ఈ రెండు కాంబినేషన్లు ఏ టెక్నికల్ ఉంటాయని కూడా తెలుసుకున్నాం. రెండు కాంబినేషన్లు మనకు బాగానే పనిచేస్తున్నాయి కాబట్టి వీటిని వాడే ప్రయత్నం చేయండి. వీటితో పాటు మనకు మరొకటి వచ్చేసి ఈ కొంతమంది రైతులకు ఎర్రనల్లి సమస్య తగ్గిపోయి పైముడత సమస్య ఎక్కువ ఉంది కాబట్టి దీనికి మనం ఏ మందు కలిపి వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. వచ్చేసి మనకు బేర్ కంపెనీలో లెసెంటా, మనకు గరుడ కంపెనీలో పోలీస్ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. కాకపోతే మనకు కొంచెం బేర్ కంపెనీలో రిజల్ట్ బాగుంటుంది కాబట్టి మీ ముందుకు ఇది తెచ్చానండి. దీనిలో మనకు వచ్చేసి లెసెంటాలో రెండు టెక్నికల్ ఉంటాయని తెలుసు. అది ఒకటి వచ్చేసి మనకు పిప్రోనిల్, ఇంకొకటి ఇమిడాక్లోప్రిడ్. ఈ రెండు టెక్నికల్ వచ్చేసి మనకు తెల్లదోమ, తామర పురుగును కంట్రోల్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. దీంతో పాటు మనకు పచ్చదోమ వల్ల కూడా ఈ పైముడత వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి యూబీఎల్ కంపెనీలో ఉలాల అండి. ఈ ఉలాల మరియు మీరు పక్క పెట్టి చూపిస్తాను క్లియర్గా. దీనికి మనకు లెసెంటా మరియు ఉలాల ఈ రెండు కాంబినేషన్లో వాడుకోవడం వల్ల మీ యొక్క మిరపలో ఈ పై ముడతను కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనకు మొక్క మెత్తదనంగా నీట్గా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరైనా రైతులు వాడాలనుకుంటే లెసెంటా మరియు ఉలాల కాంబినేషన్లో కూడా కలిపి వాడే ప్రయత్నం చేయండి. ఈ రెండు కాంబినేషన్లో కూడా రిజల్ట్ బాగుంటుందండి. దీంతో పాటు మరొక రెండు కూడా చూపిస్తాను. అది వచ్చేసి మనకు ఒమైట్ అండి. ఈ ఒమైట్లో మనకు ప్రాపర్గా టెక్నికల్ ఉంటుంది. ఇది మనకు ఎర్రనల్లి నివారించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా మంది రైతులకు తెలిసింది. దీని కాంబినేషన్లో వచ్చేసి లెసెంటా కలుపుకోండి, లెసెంటా బాగుంటుంది. లెసెంటా మరియు ఒమైట్ అండి, ఈ రెండు కాంబినేషన్లు కూడా ఎర్రనల్లితో పాటు పై ముడతను కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రెండు కాంబినేషన్లు కూడా వాడే ప్రయత్నం చేయండి. మీకు రిజల్ట్ అనేది బాగానే ఉంటుంది. మీకు చూపించేటువంటి అన్ని మందులు కూడా దాదాపుగా పదిహేను వందల లోపే ఉన్నాయండి. మీరు ఒకసారి మార్కెట్లోకి వెళ్ళి అడగండి. మనకు ఒమైట్ కూడా తక్కువ రేట్లోనే దొరుకుతుంది, లెసెంట్ అనేది కూడా తక్కువ రేట్లోనే దొరుకుతుంది, ఉలాల కూడా మనకు తక్కువ రేట్లోనే దొరుకుతుందండి. దీంతో పాటు సుప్రాన్ అనేది కూడా మీకు తక్కువ రేట్లో దొరికే అవకాశం ఉంటుంది. అకియా కూడా తక్కువ రేట్లో. ఇవి చూసేటువంటి అన్ని మందులు కూడా మనకు పదిహేను వందల లోపే దొరుకుతాయండి. కాబట్టి కొంచెం పెట్టుబడి ఇప్పటికైనా తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దాదాపుగా ఇప్పుడు ఒక్కొక్క రైతుకు ఒక ఎకరం పండించే రైతుకు దాదాపుగా లక్ష దాటిపోయిందండి. ఒక్కొక్కరు లక్ష యాభై రెండు లక్షల వరకు కూడా పెట్టుబడి పెట్టారండి. ఎందుకంటే మనకు మార్కెట్లో రేటు ఉండదా, మనకు ధర వస్తుంది కదా, మనకు పెట్టుబడి అయినా మిగలకపోతుందని చెప్పి అనుకున్నాం కానీ ఇన్ని రోజులు కానీ మార్కెట్లో రేటు పెరిగే అవకాశం లేదు కాబట్టి దయచేసి ఇప్పటికైనా కొంచెం చిన్న చిన్న మందులు మంచి కాంబినేషన్లు కలిపి వాడే ప్రయత్నం చేయండి. దాంతోపాటు మీకు సూపర్ కాన్ఫిడార్ అండి. ఈ సూపర్ కాన్ఫిడార్ మరియు ఒమేట్ అండి, ఈ రెండు కాంబినేషన్ కూడా కలిపి వాడుకోవచ్చు. కాకపోతే ఈ ఒమేట్ అనేది మనకు ఎర్రనల్లిగా పనిచేస్తుంది, ఇది మనకు తెల్లదోమ పనిచేస్తుంది కాబట్టి మీకు ఇంకైనా పై ముడత బాగున్నట్లయితే దీని కాంబినేషన్లో మరొకటి ఊలాలండి. ఈ ఊలాల మరియు సూపర్ కాండర్ ఒమైట్ ఈ మూడు కాంబినేషన్ కూడా మీకు మొక్క మెత్తదనంగా నీట్గా రావడం జరుగుతుంది. దాంతోపాటు వాటి కోసం మాడిపోతుంది కూడా. దానికి మేజర్ కారణం వచ్చేసి ఎర్రనల్లి కాబట్టి ఈ ప్రాపర్గా టెక్నికల్ దీనిలో యాభై శాతం ఉంటుంది కాబట్టి అది కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. మనకు మొక్క మెత్తదనంగా నీట్గా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మూడు కాంబినేషన్ కూడా కలిపి వాడుకోవచ్చు. ఒమైట్ మరియు సూపర్ కాండర్ మరొకటి ఊలాలండి. ఈ మూడు కాంబినేషన్లు కూడా కలిపి వాడడం వల్ల ఈ యొక్క మిరపంలో ఈ ప్రధానమైన సమస్య పైముడతో పాటు ఎర్రని సమస్యలు నివారించుకునే అవకాశం ఉంటుంది. ఈ కాంబినేషనే కాకుండా మరొకటి సూపర్ కాండర్ కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నా కాండర్ అయితే సరిపోతుంది అనుకుంటే మీరు బేర్ కంపెనీలోనే మరొకటి మనకు కాన్ఫిడర్ అండి. దీనికి దీనికి తేడా అంటే సేమ్ టెక్నికల్ కానీ పర్సెంటేజ్ కొంచెం తేడా ఉంటుంది కాబట్టి మీరు కొంచెం రేట్ తక్కువ అనుకుంటే మాత్రం కాన్ఫిడర్ మరియు ఒమైట్ మరియు ఉలాల ఇలా కూడా మీకు కాంబినేషన్ బాగానే ఉంటుందండి. మీరు కలిపి వాడుకోవాలనుకుంటే వాడుకోవచ్చు. కొంచెం రేట్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటే మాత్రం ఈ కాన్ఫిడర్ వాడే ప్రయత్నం చేయండి. ఇది కూడా మనకు రిజల్ట్ బాగానే ఉంటుంది. ఇక్కడ మీరు చూసేటువంటి ఆల్మోస్ట్ అన్ని మందులు కూడా మనకు తక్కువ రేట్లో దొరుకుతాయి కాబట్టి కొంచెం దగ్గర దగ్గరగా ఒక మూడు డోసులు అండి. మీరు మూడు డోసులు నాలుగు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి ఈ ఉన్నటువంటి ఒకసారి మందులు వాడే ప్రయత్నం చేయండి. మీకు మంచిగా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మీరు మధ్య మధ్యలో ఒకసారి మోనో కూడా వాడే ప్రయత్నం చేయండి. మోనో వల్ల మనకు మేజర్గా ఈ అన్ని రకాల కీటకాలు నివారిస్తుంది కాబట్టి మొక్క మెత్తనంగా వస్తుంది కాబట్టి దానివల్ల కూడా రిజల్ట్ బాగానే ఉంటుంది. దానివల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. మోనోలు వచ్చేసి చాలా మంది రైతులు ఈ అష్టాప్ అనే మందు వాడతారండి. అష్టాప్లో మనకు రెండు రకాలు ఉంటాయి. అదొకటి పౌడర్ మరియు ఇంకొకటి గ్రానుల్స్ అని కూడా నా ఛానల్ ఆల్రెడీ ఒక వీడియో ఉంది, నేను చూడకపోతే చూడండి. మనకు టాటా కంపెనీలో హంకన్ ఉంటుందండి. అది మనకు అస్పేటే కానీ తొంభై శాతం ఎస్జీ రూపంలో అంటే గ్రానుల్స్ రూపంలో ఉంటుంది కాబట్టి దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మోనో వచ్చేసి మనకి ఏ కంపెనీ అయినా పర్లేదు, హంకు మాత్రం టాటా కంపెనీలో ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ కలిపి వాడడం వల్ల కూడా మీ యొక్క మిరపంలో పై ముడతను కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ప్రజెంట్ మా సైడ్ ఎక్కువగా ఈ కాంబినేషన్లో వాడుతున్నారండి. కాంబినేషన్లో మనకు రిజల్ట్ అనేది బాగానే ఉంది కాబట్టి మీ ముందుకు ఈ మందులను తేవడం జరిగింది. ఎవరైనా రైతులు ఈ చాలా రకాల మందులు వాడి కూడా నష్టపోయి ఉంటే ఒకసారి దయచేసి ఈ కాంబినేషన్లో వాడే ప్రయత్నం చేయండి. మీకు మంచి రిజల్ట్ ఉంటుందండి. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. కాబట్టి ఇంకా ఎవరికైనా ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో అడగండి అండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ, అప్లోడ్ చేసే వీడియోలు కానీ, షార్ట్ వీడియోలు కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.
అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే యాక్టివేషన్ చేసుకోండి. మీకు కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియజేయండి, రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో అనేది ఇతర రైతులకు ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే షేర్ చేయండి వాట్సాప్ గ్రూప్ల ద్వారా, లేకపోతే లింక్ ద్వారా కానీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you అండి.